దామోదరం సంజీవయ్య స్ఫూర్తి ఎప్పటికీ సజీవంగా ఉంటుందని తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ నాయకులు రమణమాదిగ అన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య నూట ఐదవ జయంతి సందర్భంగా శ్రీకాకుళంలో ఉన్న ఆయన విగ్రహానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎస్సీసెల్ విభాగం చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు సవలాపురపు వెంకటరమణ మాదిగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రమణ మాదిగ మాట్లాడుతూ దామోదర్ సంజీవయ్య జీవిత చరిత్రను ఒకసారి గుర్తు చేసుకుంటూ తన చిన్నతనంలో తండ్రిని కోల్పోయారని, తల్లి సంరక్షణలోనే చదువు కొనసాగిస్తూ చదువు పూర్తయిన తర్వాత కొంతకాలం ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ తర్వాత కాలంలో రాజకీయంలోకి చేరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సుమారు రెండు సంవత్సరాలు దాటి పనిచేసిన ఘనత వహించిన వ్యక్తిగా ఉన్నారని అన్నారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేసే అవకాశం రావడం అనేది ఒక చరిత్రగా భావించాలని అంటూ శ్రీకాకుళం జిల్లాలో వంశధార ప్రాజెక్టును బామిని మండలం నేరేడు గ్రామం వద్ద శంకుస్థాపన చేసి శ్రీకాకుళం జిల్లా ప్రజలకు తాగునీరు, వ్యవసాయానికి సాగునీరు అందివ్వాలని వంశధార ప్రాజెక్టును ఆనాడు శంకుస్థాపన చేశారని గుర్తు చేసుకున్నారు. శ్రీకాకుళంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు చదువు కోసం ఆనాడు శ్రీకాకుళం డిగ్రీ కళాశాల శంకుస్థాపన చేసి జిల్లాకు విద్యా పునాదిని వేసి అనేక వేల మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యను పొందించేటట్టు చేశారని అన్నారు. దామోదరం సంజీవయ్యను గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర అభివృద్ధి పదంలోకి రావడానికి పారిశ్రామిక నీటిపారుదల, విద్య, ఉపాధి రంగాల్లో అనేక కార్యక్రమాలు చేసిన ఆయన ఆనాటి నుంచి నేటి వరకు వాటి ఫలాలు ఇప్పుడున్న ప్రజలు కూడా అందుకుంటున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాంటి విశిష్టమైన వ్యక్తి విగ్రహాన్ని వంశధార ప్రాజెక్టు ప్రాంతంలో అనగా హిరమండలం రిజర్వాయర్ దగ్గర ఎక్కడైతే నేరేడు దగ్గర శంకుస్థాపన చేశారో ఆ ప్రాంతంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి భావి భారత పౌరులకు, శ్రీకాకుళం జిల్లా ప్రజలకు ఆయన చేసిన సేవలు నిరంతరం గుర్తుండే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రభుత్వ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని పరిశీలించాలని, విగ్రహం ఏర్పాటు చేసేలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు రమణ మాదిగ తెలిపారు.